అందరికీ నమస్కారం. నేను మీ కొత్తపల్లి వినోద్ కుమార్, నాగర్ కర్నూలు జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుని. నిన్న తాడూరు మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షులు సిర్సవాడ గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల విషయంలో ఇరవై ఐదు వేల రూపాయలు వసూలు చేయడమని ఆరోపణ చేయడం జరిగింది. ఇలాంటి ఆరోపణల దృష్ట్యా ఈరోజు యువజన కాంగ్రెస్ తరఫున నాగర్ కర్నూలు శాసనసభ్యులైనటువంటి డాక్టర్ కూచుకుళ్ల రాజేష్ రెడ్డి సార్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు జక్కిడి శివచరణ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వారికి షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే కార్యక్రమాలు ఎవరు చేసినా, ఏ నాయకుడు చేసినా వారిని చట్టపరంగా శిక్షించడం తప్పదు. మీరు ఏమన్నా కార్యక్రమాలు చేయాల్సి ఉంటే, ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చేయాల్సి ఉంటే ప్రభుత్వ పథకాలు ప్రజల్లోకి ఎట్లా తీసుకెళ్ళి ప్రభుత్వానికి ఎలా మంచి పేరు తేవాలనే ఆ ఉద్దేశంతో ప్రజలకు మన పథకాలు వివరించాలి తప్ప ప్రజ ప్రజల నుంచి ఇలాంటి వసూలు చేసే కార్యక్రమాలు చేస్తే మంచిగా ఉండదు. ఈ కార్యక్రమాలు ఏ నాయకుడు చేసినా వారి పదవుల నుంచి తొలగించడం జరుగుతుంది. కాబట్టి దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వానికి మంచి పని చేసే కార్యక్రమాలు తప్ప ఇలాంటి చెడ్డ పని చేసే కార్యక్రమాలు ఏ ఒక్క కార్యక్రమం చేయడానికి వీలు లేదు. ఇది దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుకుంటూ మరి మళ్ళొకసారి ఇలాంటి కార్యక్రమాలు ఏ నాయకుడు కానీ ఎవరైనా రిపీట్ చేస్తే వారిని పదవుల నుండి శాశ్వతంగా తీసేయడం జరుగుతుంది. దయచేసి దీన్ని దృష్టిలో పెట్టుకోవాలని కోరుకుంటూ జై కాంగ్రెస్, జై యువజన కాంగ్రెస్.